హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు పొద్దున పోర్టర్లో ఒక బుకింగ్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే మన గుడి మల్కాపూర్ నుంచి ఆ, చార్మినార్ దగ్గర ఒక ఆ, చిన్న పార్సల్ వచ్చింది కూరగాయలది. అక్కడ డ్రాప్ చేసిన డ్రాప్ చేసిన వెంటనే అక్కడ ఒక అన్న అయితే ఆ, పా కూరగాయలు ఉన్నాయి వేసుకుపోతా అంటే వేసుకుపోతాను. ఎక్కడంటే మన చంద్రాయణగుట్ట బండ్లగూడ జాగీర్ ఓఆర్ ప్యాలెస్ అన్నాడు. సర్లే అని ఆ, కొద్దిగా లేట్ చేసినాడు అన్న, ఒక పది అర్ధ గంట చేసినాడులే. చేస్తే మరి సామాన్లు కూడా మ- కొద్దిగా హెల్ప్ చేసిన వేసుకోవడానికి కవర్లో. వేసుకున్న తర్వాత ఒక కిరాయి మాట్లాడితే ఎంత త్రీ హండ్రెడ్ అన్నాడు. త్రీ హండ్రెడ్ ఎందుకన్నా, ఇన్ని ఆ, కింటం టూ కి రెండు క్వింటాల పైన దగ్గర ఉంటాయి ఇవి, మొత్తం కూరగాయలు ఉన్నాయి. ఆ, కూరగాయలు ఉన్నాయంటే నేను చెప్పిన ఎంత ఇస్తారంటే నేను సెవెన్ హండ్రెడ్ అడిగి అడిగిన అడిగితే త్రీ హండ్రెడ్ ఇస్తా అన్నాడు. త్రీ హండ్రెడ్ అవ్వదన్న, ఇన్ని సామాన్లు ఉన్నాయి, టూ రెండు క్వింటాల దగ్గర ఉన్నాయి, అంత అయితే కా- కాదంటే సర్లే అని ఆ, ఎంత త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ తీసుకో అన్నాడు. అదంతా కుదరదు కానీ సెవెన్ హండ్రెడ్ అంటే నేను ఇంకా సిక్స్ హండ్రెడ్ ఇవ్వమంటే ఫైవ్ లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినాడు. ఎంత పది కిలోమీటర్లు వచ్చింది ఆడ నుంచి ఇక్కడికి. అంతే. ఇలాంటి కిరాయిలు కొ- ఆ, కొట్టుకుంటే బాగానే ఉంటుంది కానీ ఒకవేళ పోలీసుల వాళ్ళు ఆపితే మాత్రం ఇబ్బంది. పొద్దున పూట కొట్టుకోవచ్చు, మధ్యాహ్నం పూట ఏడైనా పోతే కొద్దిగా మనకి ఇబ్బంది అవుతుంది. పోలీసులు ఆపినా కూడా ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. చూసి కొట్టుకోండి ఇలాంటి కిరాయిలు వస్తే. ఒకవేళ నా వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.